నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
మాజీ ఉపరాష్ట్రపతి, కేంద్ర మాజీ మంత్రి, బీజేపీ మాజీ సీనియర్ నాయకుడు, రాజకీయ వ్యూహకర్త, దేశ రాజకీయాలపై పట్టు ఉన్న నేత, మంచి వక్త, ఇలా చెప్పుతూ పోతే venkaiah naidu గురించి ఓ పుస్తకమే రాయొచ్చు. అంతటి ప్రతిభాశాలి అయిన వెంకయ్య యాక్టివ్ రాజకీయాలకు చాలా కాలంగా దూరంగా ఉంటున్నారు. ఉపరాష్ట్రపతి అయిన తరువాత నుంచి దాదాపుగా ప్రత్యక్ష రాజకీయాలు మానేశారు. ఇన్నాళ్లకు మరోసారి ఆయన పొలిటికల్ రీఎంట్రీపై చర్చ మొదలైంది. ఈ చర్చకు పవర్ఫుల్గా ఆన్సర్ ఇచ్చిన వెంకయ్య సంచలనానికి దారితీశారు. venkaiah naidu పరిచయం అక్కర్లేని పేరిది. రాజకీయ నాయకుడిగా, కేంద్ర మంత్రిగా, ఉపరాష్ట్రపతిగా విశిష్ట సేవలు అందించిన ఈయన ఇప్పుడు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ శేష జీవితాన్ని గడిపేస్తున్నారు. కానీ అవకాశం లభించినప్పుడల్లా వేదికపై తనదైన శైలిలో మాట్లాడుతూ ప్రశ్నలతో అలరిస్తూనే ఉంటారు. ఇక తనలో అంతులేని ఉత్సాహం మిగిలే ఉందని నిరూపిస్తూనే ఉన్నారు. అందుకే మళ్ళీ ఆయన రాజకీయాల్లో యాక్టివ్ కావాలని చాలామంది కోరుకుంటున్నారు. అలాంటి వారికి తాజాగా తానే పూర్తి స్థాయి స్పష్టత ఇచ్చారు వెంకయ్య. ఏపీలోని తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో కుటుంబ కార్యక్రమానికి హాజరైన సందర్భంగా మాట్లాడారు. తన పొలిటికల్ రీఎంట్రీపై క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం తాను రాజకీయాల్లో లేనని తేల్చేసిన venkaiah naidu రానున్న కాలంలో మళ్ళీ రాజకీయం చేసేది లేదని కూడా చెప్పారు. తాను మాత్రమే కాదు, తన కుటుంబ సభ్యులు కూడా ఎవరూ పాలిటిక్స్లోనికి రారని తాను కోరుకోవడం లేదని స్పష్టం చేశారు. తన కుటుంబానికి చెందిన ఏ ఒక్కరూ రాజకీయాలకు వచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదని కుండబద్దలు కొట్టారు. కానీ తాను చాలా కాలంగా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను మాత్రం ఖచ్చితంగా కొనసాగిస్తానని, అలా ప్రజలతో నేరుగా సంబంధాలు కంటిన్యూ చేస్తానని స్పష్టం చేశారు. దీంతో venkaiah naidu మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ అవ్వాలని కోరుకున్న వారంతా నిరాశకు గురయ్యారు. పొలిటికల్గా వెంకయ్యది మాస్టర్ మైండ్. ఈ విషయంలో ఎలాంటి చర్చకు తావులేదు. ఆయన నిలబడ్డారంటే సమస్య పరిష్కారం కావాల్సిందే. అది ఏపీకి చెందిన రాజకీయ నాయకుడిగా అయినా కేంద్ర మంత్రిగా అయినా రంగంలోనికి దిగితే ట్రబుల్ షూట్ అవ్వాల్సిందే. ముఖ్యంగా అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో రాజకీయాలపై దశాబ్దాలుగా ఉన్న పట్టు ఉన్న నేతల్లో వెంకయ్య ముందు వరుసలో ఉంటారు. బీజేపీ నాయకులను ఎవరిని కదిలించినా ఈ విషయాన్ని చెప్తారు. అలాగే పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిగా వెంకయ్య మాట్లాడారంటే ఎవరూ తిరిగి సమాధానం చెప్పలేకపోయేవారు. ఉపరాష్ట్రపతి హోదాలో రాజ్యసభ సమావేశాలను నిర్వహిస్తున్నప్పుడు కూడా సభ్యులంతా జాగ్రత్తగా వ్యవహరించేవారు. ఏమాత్రం తేడా జరిగినా, సభ్యులు కాస్త లైన్ తప్పినా నేరుగా విమర్శించేందుకు వెంకయ్య ఏనాడు రాజ్యసభ చైర్మన్ హోదాలో వెనకబడలేదు. అందుకే ఆయనంటే అందరూ అంత గౌరవంగా నడుచుకునేవారు. అలాంటి చురుకైన వెంకయ్య తిరిగి రాజకీయాల్లోనికి వస్తే బాగుంటుందని చాలామంది కోరుకున్నారు. కానీ వారందరికీ స్పష్టత ఇస్తూ తనకు ఎప్పుడు ఎలాంటి ఆలోచన లేదని, రాదని కూడా తేల్చేశారు venkaiah naidu. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాల కోసం idtv సబ్స్క్రైబ్ చేయండి.